Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News.
Nizamabad జిల్లా ఆర్మూర్ మండలంలోని ఎసప్పల్లి నుంచి అంకాపూర్ గ్రామానికి వెళ్లే రైతు రహదారి పక్కన గల రైతు ఆర్మూర్ నివాసి నూతల శ్రీనివాస్ రెడ్డి ఒక ఎకరం 5 ఎసర్ల తోటలో పచ్చి బుట్ట మొక్కజొన్న అటవీ పందుల దాడిలో 1,35,000 రూపాయలు నష్టపోయినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఒక ఆటో ట్రాలీలో 2,000 నుంచి 3,000 రూపాయలు వచ్చిందని, ఇప్పుడు 8,000 నుంచి 9,000 రూపాయల దాకా వస్తుందని, ఒక ఎకరంకు 12 నుంచి 15 ఆటో ట్రాలీలు అవుతాయని, మొత్తం నష్టపోయిన విలువ 1,35,000 రూపాయలు ఉంటుందని రైతు తెలిపారు. కరెంటు వల్ల రైతులు, ఇతర మనుషులు చనిపోతున్నారని, గత ప్రభుత్వాలు సోలార్ ఫినిషింగ్ వైర్ రైతులకు ఇస్తామని చెప్పారని, ఇప్పటి వరకు ఇవ్వలేదని, మొక్కజొన్న పండిస్తున్న రైతులకు అడవి పందుల బారి నుంచి నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరారు. సోలార్ ఫినిషింగ్ వైర్ ఇవ్వాలని ప్రభుత్వానికి రైతులు కోరారు. అగ్రికల్చర్ అధికారులు వచ్చి నష్టం పోయిన పంటను పరిశీలించాలని వారు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారని రైతులు తెలిపారు. నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని రైతు డిమాండ్ చేశారు.
నా పేరు నూతుల శ్రీనివాస్ రెడ్డి. నేను ఆర్మూర్ పట్టణానికి చెందిన రైతుని. మేము ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము ఈ ప్రాంతంలో పచ్చిబుట్ట మొక్కజొన్న పెడతా ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము నా యొక్క, ఎందుకంటే 3 ఎకరాలు మొక్కజొన్న పెట్టడం జరిగింది పచ్చిబుట్టది. మొన్న 2 రోజుల నాడు పచ్చిబుట్ట పూర్తిగా అడవి పందులు సుమారు ఎకరం 5 ఇసాల వరకు వచ్చి, మనం ఇంతకుముందు వెనుక ఇదంతా కూడా పూర్తిగా అడ్డం పడగొట్టి అడవి పందులు తినేయడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరము గతంలో ఎప్పుడు కూడా ఈ మధ్య మొక్కజొన్నకు గత సంవత్సరాల నుంచి చూస్తే ఎప్పుడు కూడా 4,000, 3,000 రూపాయలు, 2,000 రూపాయలకు ఒక ట్రాలీ వెళ్ళడం జరిగినుండే. కానీ మొక్కజొన్నకు 8,000 నుంచి 12,000 వరకు ఒక ఆటో ట్రాలీ వెళ్తూ ఉంది. సుమారు ఎకరానికి 12 నుంచి 15 వరకు ఆటో ట్రాలీలు మాకు వెళ్తాయి ఎకరానికి. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో 1,00,000 నుంచి 1,35,000 వరకు ఒక ఎకరానికి పంటకు వచ్చే మద్దతు ధర ఉంది. తీరా ఇప్పుడు ఈ అడవి పందులు నాకు ఈ నష్టం చేసిన 1,20,000-25,000 రూపాయల వరకు నష్టపోవడం జరిగింది. ఒక పక్క ప్రభుత్వాలు ఈ యొక్క మొక్కజొన్న కానీ వ్యవసాయ క్షేత్ర రైతాంగానికి సోలార్ ఫినిషింగ్ ఇస్తామని చెప్పి సబ్సిడీ మీద ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాలు సోలార్ ఫెన్సింగ్ ఇవ్వకపోవడం వలన, ఎందుకంటే అనుకోకుండా కరెంట్లు పెడితే రైతులు చనిపోయే పరిస్థితి ఉంది, ఇంకెవరైనా చనిపోయే పరిస్థితి ఎక్కువ అవుతూ ఉన్నాయి కనుక కరెంట్లు పెట్టలేకపోతూ ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ యొక్క రైతాంగానికి సోలార్ ఫెన్సింగ్ ఇవ్వవలసిందిగా కోరుతూ, అట్లాగే నేను ఇప్పుడు నష్టపోయిన రైతుకు నాకే కాకుండా చాలా మటుకు మొక్కజొన్నకు అడవి పందులతో రక్షణ కావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. జిల్లాలో ఉన్న చాలామంది ఈ ప్రాంతంలో మొక్కజొన్న పండించే రైతులు చాలా మటుకు పెద్ద ఎత్తున నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కనుక నష్టపోయిన రైతాంగానికి కూడా అడవి పందుల బారిన నష్టపోయిన రైతు నష్టం పూర్తి స్థాయిలో వారికి అధికారులు వచ్చే, ఎందుకంటే మొన్ననే ఏవో గారు ఏఈఓ గారు వచ్చి దీన్ని పరిశీలించి వాళ్ళు కూడా వారికి ఉన్నటువంటి అది జిల్లా కలెక్టర్ గారికి వారికి రిపోర్ట్ రాస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. దయచేసి నష్టపోయిన మాకు నష్టపరిహారం వచ్చే విధంగా మాకు ఈ ప్రభుత్వము ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.